కాశీనాయన క్షేత్రాన్ని అటవీ చట్టం నుంచి తప్పిస్తారా, ఖచ్చితంగా తప్పించాల్సిన అవసరం ఉందా అనేది ఇప్పుడు ఒక చర్చ. అయితే ప్రధానంగా కడప బద్వేలు నియోజకవర్గంలో నల్లమల అటవీ ప్రాంతంలో ఉన్న అవధూత కాశీనాయన ఆశ్రమం జ్యోతి క్షేత్రంలో కట్టడాలను కూల్చేయడం లక్షలాది మంది భక్తుల మనోభావాలను అయితే దెబ్బతీసింది అనేది వైఎస్ఆర్సీపీ ఎంపీ మేడ రఘునాథ్ రెడ్డి అన్నారు. రాజ్యసభలో దీనికి సంబంధించి ఒక ప్రత్యేక ప్రస్తావన కూడా తీసుకొచ్చారు. కాశీనాయన ఆశ్రమం జ్యోతి క్షేత్రం ఎంతో మందికి సేవలు అందిస్తుంది. ఈ నేపథ్యంలో నిత్యాన్నదానం కూడా చేస్తుంది. రాష్ట్రంలో వందకు పైగా ఉన్న కాశీనాయన అన్నదాన సత్రాల ద్వారా రోజు వేలాది మంది ఆకలి తీరుతోంది. రాయలసీమలోని కరువు ప్రాంత రైతుల్లో స్ఫూర్తి నింపేలా ఆధ్యాత్మికవేత్త కాశీనాయన బోధనలు చేశారు అని, ఆయన బోధనల ఫలితంగా ఇప్పటికీ రైతులు ఏటా తొలి పంటని ఆశ్రమానికి అందిస్తారు. ఆయన చేసిన సేవలను గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం జిల్లాలోని ఒక మండలానికి ఆయన పేరు పెట్టింది అనేది కూడా సభ దృష్టికి తీసుకొచ్చారు. అయితే ఇటీవల రాష్ట్ర అటవీ శాఖ కాశీనాయన జ్యోతి క్షేత్రంలో కట్టడాలను కూల్చివేయడం భక్తుల మనోభావాలను దెబ్బతీసిందని, ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని ఈ జ్యోతి క్షేత్రం ఉన్న ప్రాంతాన్ని అటవీ శాఖ పరిధిలో నుంచి డీనోటిఫై చేయాలి అని కూడా విజ్ఞప్తి చేశారు. క్షేత్రాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు అవసరమైన ముప్పై మూడు ఎకరాల భూమిని కేటాయించాలి అని కూడా కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. వాస్తవానికి ఇది కరెక్టే. మరి అంటే ఇది వైసీపీ ఎంపీ రేజ్ చేశారు కాబట్టి ఈ పాయింట్ రాజ్యసభలో కేంద్రం ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది చూడాలి. కాకపోతే ప్రభుత్వం ఈ తరహా నిర్ణయం తీసుకుంటే ఇంకా బాగుండేది. ఎందుకంటే అటవీ పరిధి నుంచి కనుక ఈ క్షేత్రాన్ని తప్పిస్తే, అంటే ఈ ప్రాంతాన్ని ఓన్లీ, ఎందుకంటే ఇప్పుడు అటవీ శాఖే కదా, అక్కడ ఆ స్థాయిలో నిర్మాణాలు ఉండకూడదు అని చెప్పి అటవీ ప్రాంతంలో కూల్చేసే ప్రయత్నం చేసింది. కాకపోతే ఇమీడియట్గా నారా Lokesh గారి చొరవతో మళ్ళీ నిర్మించారనుకోండి. కానీ భవిష్యత్తులో ఇలాంటి ఇబ్బంది రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా అటవీ శాఖ పరిధి నుంచి ఈ ప్రాంతాన్ని తప్పించాలి అనేది ఆయన విజ్ఞప్తి చేశారు. మరి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో చూద్దాం.